Hi friends, welcome to Balaji do or die. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు, అదేవిధంగా మా సబ్స్క్రైబర్లకు, అభ్యర్థులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మేము టెక్నికల్ టీం ద్వారా బాలాజీ chirraboina యాప్ సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మేము ముందు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ప్రస్తుతం మన channel do or die channel అనేది హ్యాకింగ్ అనే విషయం తెలిసిందే. అదేవిధంగా మీకు ఇప్పటి నుంచి మీకు ప్రతి ఒక్క అప్డేట్ యాప్కి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వచ్చినా, ఏమైనా చేసినా కానీ ఈ ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతం మన యాప్లో economy course Venkatesh Palmanchal sir గారి economy కోర్సు వీడియో ఎక్స్ప్లెనేషన్తో సహా complete full course, test series, video ఎక్స్ప్లెనేషన్తో సహా వెయ్యి రూపాయలకి అందుబాటులో ఉందండి. అదేవిధంగా మన ఛానల్, మన యాప్ అభ్యర్థుల కోసం స్పెషల్ రిక్వెస్ట్ మేరకు తెలంగాణ ఉద్యమ చరిత్ర, పాలిటీ మరొక రెండు రోజుల పాటు ఐదు వందల రూపాయలకు ఇవ్వడానికి మన సార్ కూడా చెప్పారు. అదే అదేవిధంగా రేపటి నుంచి ఒక రెండు రోజుల పాటు ఐదు వందల రూపాయలకే మూమెంట్ ప్లస్ పాలిటీ అందుబాటులో ఉంటుంది. ఇంకెవరైనా అభ్యర్థులు తీసుకున్న వాళ్ళు ఉన్నా కానీ తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ప్రతిసారి మీకు టెక్నికల్ అప్డేట్స్ మేము ఈ ఛానల్ ద్వారా ఇస్తాం కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా balaji chirraboina అనే ఛానల్ సార్ది కొత్తగా వచ్చిన విషయం మీకు తెలిసిందే. సారు ఏదేమైనా అప్డేట్స్ ఇచ్చినా దాన్ని ఇస్తారు. ఖచ్చితంగా ఛానల్ అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you, thank you all.